జగిత్యాల జిల్లా పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో విద్యార్థి మృతి, పలువురు ఆసుపత్రి పాలవడంతో అధికారులు స్పందించారు. జగిత్యాల అదనపు కలెక్టర్ గౌతమ్ రెడ్డి పాఠశాలను సందర్శించారు. పాఠశాల మొత్తం కలియతిరిగి పాఠశాలలో జరుగుతున్న పనులను పర్యవేక్షించారు. విద్యార్థి మృతి చెందడం దురదృష్టకరమన్న కలెక్టర్ అన్ని సౌకర్యాలు కల్పిస్తూనే విద్యార్థులకు రక్షణ కల్పించేందుకు ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలిపారు. పాఠశాల చుట్టూ పేరుకుపోయిన పిచ్చి మొక్కలు, చెత్తా చెదారాన్ని తొలగించారు. తరగతి గదుల్లో విద్యుత్, ఫ్యాన్ల ఏర్పాటు, ఇతర సౌకర్యాలు కల్పిస్తున్నారు. గురుకుల పాఠశాల ఆవరణలో ఎటు చూసినా పురపాలక, గ్రామ పంచాయతీల చెత్త సేకరణ వాహనాలు, జేసీబీలు దర్శనమిస్తున్నాయి. పారిశుధ్య పనులు చేపడుతున్న సమయంలో కార్మికులకు మరో 2 పాములు కనిపించడంతో వాటిని చంపేశారు.
ఇప్పుడు పెద్దాపూరు గురుకుల పాఠశాలకు సంబంధించి నిన్న మొన్న జరిగిన సంఘటన ఒక దురదృష్టకరమైన సంఘటన. ఆ సంఘటన మళ్ళీ ఎలాంటి పునరావృతం కాకుండా ఇక్కడ తగు జాగ్రత్తలు తీసుకోవడానికి కొన్ని పనులు గ్యాప్స్ ఉన్నాయి. ఆ గ్యాప్స్ ఫిలప్ చేయడానికి మేము ఈరోజు కొన్ని పనులు చేస్తున్నాము. మీరు కూడా చూస్తున్నారు, ఫీల్డ్ మీద జరుగుతున్నాయి. అదేవిధంగా ఖచ్చితంగా తల్లిదండ్రులు కూడా మరి మా పిల్లల్ని పంపిస్తే మీరు ఏ రకంగా బాధ్యత తీసుకుంటారు అనే విషయంలో కూడా మేము తగు జాగ్రత్తలు తీసుకొని వాళ్ళకు భరోసా కల్పించి మళ్ళీ 16th రోజు తల్లిదండ్రులతో మీటింగ్ ఏర్పాటు చేసేసి పిల్లలను స్కూల్కు రప్పించే ఏర్పాట్లు చేస్తాం. ప్రస్తుతం వాళ్ళు కోలుకున్నారు. ఇంకొక రోజు ఉండి డిశ్చార్జ్ కూడా అవుతారు.